జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు నిజాయితీగా ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి ఎంతోమంది జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. మరి ఆ ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏ జ్వరాలు కలిగి ఉన్నారో ఆ జ్వరాల నుంచి ప్రభు విడిపించాలని, వారిని స్వస్థపరచాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు. కలిగి ఉన్న అప్పుల సమస్యల నుంచి విడుదల పొందుకోవాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈరోజు వాక్య భాగము నూట కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో అక్షరం, దావీదు రాసిన కీర్తన. కపటక నడత నాకు దూరం చేయము, నీ ఉపదేశమును నాకు నేర్పించుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇది దావీదు గారు ప్రార్థిస్తున్నాడండి. ఏమనంటే, కపటమైన హృదయం, కపటకలమైన మనస్తత్వం లేదా ఆ హృదయం నా దగ్గర నుంచి దూరం చే, నీ ఉపదేశమును నాకు బయలుపరచు అని ఇక్కడ ప్రార్థిస్తున్నాడండి. నిజమే, మనలో హృదయం ఎంత ఘోరంగా ఉంటుందంటే మనకి సామెతల గ్రంథంలో చెప్తాడు, హృదయం మోసకరమైంది, అది చాలా ఘోరం కాలంది కదండి. కపటం, మనలో కపటంగా ఉంటాం, ఎదుటివారిని మంచిగా పైకి మాట్లాడతాం, లోనేమో సొనుక్కుంటాం, తిట్టుకుంటూ ఉంటాం. ఆ కపటం నడత ఉండకూడదు అని చెప్తున్నారు ప్రభు. కానీ అలాంటి ఒకవేళ చూసి ఉండొచ్చు దావీదు గారు అప్పుడున్న పరిస్థితులను బట్టి, అలాంటి మనస్సు నాకు రానివ్వకని ముందుగానే ప్రార్థిస్తున్నాడండి. మనం కూడా ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. హల్లెలూయా. మనం ప్రార్థన చేసేటప్పుడు అనేకుల కొరకు ప్రార్థిస్తాం. నేను కూడా మిమ్మల్ని ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్తున్నాను, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నాకు చెప్పండి అంటున్నాను. అయినా మీ కొరకు నేను ప్రేయర్ చేస్తూ ఉంటానండి. కానీ అవన్నీ కాదు, ముందు మనకు మనమే ఒప్పుకోవాలి ప్రార్థనలో.
ఎలాగ ఒప్పుకోవాలంటే, ప్రభువా నీకు విరోధమైంది ఏమైనా ఉందేమో, నాలో కపట మనసు ఉన్నదేమో తొలగించుము అని మనకు మనమే ఒప్పుకొని ప్రార్థనలో విడిచిపెట్టుకొని ఆయన ఆత్మను పొందుకోవాలండి. హల్లెలూయా. దేవుణ్ణి అడగాలి. మనం వాళ్ళని వీళ్ళని కదా అడగవలసింది. ప్రభువా నేను ఎక్కడ ఎలా మారాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని మనం అడగాలి. దావీదంత మహారాజే ప్రభు దగ్గర నేర్చుకున్నాడండి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలాగ వివేచించాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ నుంచోవాలి అన్నీ కూడా ప్రభువుని అడిగి నేర్చుకుని దావీదు గారు గొప్పగా ప్రభుకు హృదయానుసారుడైపోయాడండి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయాలి. ఎలాగంటే ఇందాక ఒక ప్రార్థన చెప్పుకున్నాం కదండి, ఆ ప్రార్థనలోనే ఇది కూడా కొనసాగించాలి. ప్రభువా ఈ దినము నాకు ధరింప చేసావు కదయ్యా, ఈ దినము అపవాది ప్రజల హృదయంలోంచి నా సంతోషం దొంగిలించకుండా నాకు నీ సహాయం దయచే. ఎక్కడ దయ కలిగి ఉండాలో, ఎక్కడ నేను కఠినగా ఉండాలి, ఎక్కడ ప్రేమ చూపించాలి, ఎక్కడ నేను కరుణగా ఉండాలి, ఎవరిలో ఎలాగుండాలి నేను నాకు నువ్వు చూపిస్తూ నడిపిస్తూ సహాయం చే ప్రభు అని అడగాలండి. మీరు ఎప్పటికప్పుడు మనం గతంలో జరిగిపోయిన గొడవలు, లేదా మూడు సంవత్సరాల కింద, నాలుగు సంవత్సరాల కింద, చిన్నతనంలో ఇవన్నీ తలుసుకొని మనం అక్కడ ఆగిపోతూ అక్కడ ఆగిపోకూడదు. నిన్నటి దినాన్ని చెప్పుకున్నాం కదండి, మనం ఏది పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవాలని. కాబట్టి అలాగే ఎవరైనా మనకి గాయం చేసిన వాళ్ళు ఎదురుపడినా ఆ విషయాలు ఎత్తుకోకుండా హృదయపూర్వకంగా ప్రైజ్లాగా చెప్పుకోండి. హృదయపూర్వకంగా నువ్వు వాళ్ళని పలకరించు. అంతే, పలకరిస్తేనే హృదయంలో తిట్టుకోవడం, ఒకప్పుడు నువ్వు నాకు ఇలా గాయం చేసావు, ఒకప్పుడు నన్ను ఇలా దుఃఖపరిచావు. ఈ విషయం నేను అనుభవరూపంగానే చెప్తున్నానండి. ఒకప్పుడు నేను గాయపడే ఉన్నాను. వారితో నేను ఈసారి నేను ఎంత ప్రేమగా ఉండడానికి దేవుడు నాకు ఎంత కృప చూపించాడండి. వారు నా పట్ల అదే ప్రేమ చూపించారు, నేను వారి పట్ల అదే ప్రేమ చూపించాను. ఆ గాయం ఎక్కడ కూడా మీరు రేపుకోలేదండి. ఒకప్పుడు రేపుకునేదాన్ని నేనే, ఏమో వాళ్ళు రేపుకున్నారు లేదో నాకు తెలీదు, కానీ దేవుడు నాకు బుద్ధి చెప్పి అది ఎన్నడూ గుర్తు రాకుండా ప్రేమతో కప్పేశాడండి. హల్లెలూయా. నీకు నీవే పరీక్షించుకో. ఇతరులతో నీవు యథార్థంగా ఉండకపోవడం, దేవుడి దగ్గర నువ్వు యథార్థంగా జీవించు మొట్టమొదట. రెండోది, నీ పట్ల ఎవరు నిన్ను ఎలా ప్రవర్తి నీ పట్ల ఎవరు ఎలా ప్రవర్తించినప్పటికీ నీవు వారి పట్ల యథార్థంగానే ప్రవర్తించు. కపట నడతలు తొలగించుకో, కపట మాటలు తొలగించుకో, ప్రార్థనలో పరీక్షించుకో. ఒక్కసారి నీకు పరీక్షించుకోవడం రాదు కాబట్టి పరిశుద్ధాత్ముడు సావాసనం కలిగుండు, ఆయన సహాయమును కోరు, ఆయనే నీకు బయలుపరుస్తాడు, నీ క్రియలు నీకు బయలుపరుస్తాడు, నీ ఆలోచన నీకు బయలుపరుస్తాడు. ఒకవేళ నీలో ఉన్న మరి కపట మనస్సు కలిగి ఉంటే అది నీకు బయలుపరిచి తొలగిస్తాడు. ఇక్కడ దావీదు ఎప్పటికప్పుడు దేవుడు ఆత్మతోనే ప్రార్థించుకుని సరి చేసుకునేవాడండి. అంతే కదండి. దావీదు గారు ఏమంటాడంటే, నేను పాపంలో పడిపోకుండా నీ వాక్యమును నా హృదయంలో భద్రపరుచుకున్నాను, నా నా తోవకి నీ వాక్యము వెలిగే ఉన్నదని ఇక్కడ చెప్తాడండి. అంతే కదండి. చూసారా, మనం ఎప్పుడైతే వాక్యం మన హృదయంలో ఉంటుందో పాపం బయటికి వెళ్ళిపోద్ది. ఆ పాపంలోంచి వచ్చినవి కపటములు, ఆ పాపంలోంచి వస్తాయి మనలో అబద్ధాలు, ఆ పాపంలోయే ఒక క్రియగా అంటే చిగురించుకుంటూ వస్తాయి అన్నమాట అలా మనలోంచి. కాబట్టి ముందు ఇవన్నీ బయటికి పోవాలంటే కపట ఆలోచనలు, కపట మాటలు, మరి యథార్థం, వేషధారం ఇవన్నీ బయటకు పోవాలంటే ముందు నీ హృదయంలో ఏసయ్య వాక్యాన్ని భద్రపరుచుకుంటే ఆటోమేటిక్గా నీకు నీవే యథార్థంగా జీవిస్తావు. హల్లెలూయా. నీలో ఎప్పుడైతే ఆ వాక్యాన్ని భద్రపరుచుకుంటావో ఒకరి విషయాలు గుసగుసలాడవు. ఒకరి విషయాలు ఒక వ్యక్తి లేనప్పుడు, ఆ మూడో వ్యక్తి లేనప్పుడు ఇద్దరు మాట్లాడుకోరు. ఎప్పుడైనా కలిస్తే ప్రభు మన జీవితంలో ఈ కార్యాలు చేస్తారు, దీన్ని బట్టి మనం ప్రభుని స్తుతించాలని విషయాలు చెప్పుకుంటారు తప్ప మరి ఎన్నడూ కూడా పక్క వారి విషయాలు చెప్పుకోరు, గుసగుసలు ఆడుకోరు, కొండాలు చెప్పుకోరు, కపటం మాటలు మాట్లాడరు. ఇలాగ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు నువ్వు వాక్యాన్ని భద్రపరుచుకుంటావు, నీలో వాక్యం నిలవలేనప్పుడు ఇవన్నీ కూడా సాతాను క్రియలన్నీ అన్నీ వచ్చేస్తాయి నీలో. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట, ఈ మాటలు ఏంటంటే మీరు ఎవరైనప్పటికీ కూడా నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రతీది పట్టుకొని అక్కడే ఉండిపోద్దు, కానీ దాన్ని విడిచిపెట్టి ముందుకు సాగు. అంతేకాదు, నీ తోటి వారు ఎవరైనా నీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, నీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఒకవేళ నీ వేడలు తెలుసో తెలియకో తప్పు చేశారనుకో, అది ఎందుకు చేశారో ఏంటో మనకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. కాబట్టి ప్రార్థన చేద్దాం, ప్రభు దగ్గరకు అప్పచెప్పేద్దాం. అప్పచెప్పి ప్రభు వారితో నేను ప్రేమ కలిగి ఉండడానికి నాకు సహాయం చేయి, నా వెడలు నీకు ఎలాగైతే వాత్సల్యం పుడుతుందో, నన్ను ఎలాగైతే నువ్వు ప్రేమిస్తున్నావో, ఆ ప్రేమ నేను ఎలాగైతే పొందుకుంటున్నానో, నేను పొందుకున్న ప్రేమ ఎదటి వారిని కూడా నేను అలా ప్రేమించే మనస్తత్వం నాకు కలగచ్చే ప్రభు అని ప్రార్థించి అడగండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాదేనత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.